రజకుల సమస్యలే ప్రధాన లక్ష్యంగా, రజకుల SC సాధనే ధ్యేయంగా నేషనల్ దోభీ సంఘ్ జాతీయ అధ్యక్షులు annavarapu naga malleswara rao గత నెల 21వ తేదీన తిరుపతి నుండి విజయవాడ వరకు మహాపాదయాత్ర మొదలుపెట్టారు. ఇందులో భాగంగా బుధవారం చిలకలూరుపేటలో ప్రవేశించారు. వారికి స్థానిక రజక సంఘం నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్థానిక రజక కళ్యాణ మంటపంలో జరిగిన విలేఖరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రజకులు అందరూ సంఘటితమై రజక మహిళలకు రక్షణ చట్టాలు, రజకుల చెరువులపై, ధోబీ ఘాట్లపై రజకులకు సంపూర్ణ హక్కుల పొందే వరకు మనం పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ రజక నాయకులు, బిసి నాయకులు పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం mediabuzz Telugu news channel.
ఈరోజు తిరుపతి నుంచి బయలుదేరి విజయవాడ వరకు సాగుతున్నటువంటి రజకుల SC సాధన మహాపాదయాత్ర చిలకలూరుపేట చేరిన సందర్భంగా చిలకలూరుపేటలో ఉన్నటువంటి స్థానిక పట్టణ రజక జనసేవా సంఘం సభ్యులు అందరూ కూడా వారితో పాటుగా మరి రామాంజనేయులు, వెంకట్రావు, ఇంకా వారి మిత్రుల బృందం అందరూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినందుకు వారందరికీ, బీసీ నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియచేస్తూ, మా యొక్క రెండే రెండు నినాదాలు ముఖ్యమైనటువంటివి. ఈ యొక్క పాదయాత్రే రజకుల SC సాధన పాదయాత్ర. ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి. ఈ సమయం దాటిపోతే రాజకీయ పార్టీలు మన మాట వినే పరిస్థితి కాదు. అందుకోసమే ఈ యొక్క పాదయాత్ర ముగింపు రోజున ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ముఖ్య నాయకులకి రజకులను ఎస్సీల్లో చేరుస్తాము అని చెప్పేసి వారి ఎలక్షన్ మేనిఫెస్టోలో చేర్చాలి. తర్వాత వారి వారి పార్టీల్లో పనిచేస్తున్నటువంటి ఎంతో కాలంగా బానిసలుగా ఎదుగు బొదుగు లేకుండా జెండాలు మోస్తున్నటువంటి ప్రతి ఒక్క నాయకుణ్ణి గుర్తించి వారికి తగినటువంటి ప్రాధాన్యత ఇచ్చేలాగా ప్రతి ఒక్క పార్టీ హామీ ఇవ్వాలి. ఎమ్మెల్యేగా గెలవలేని వ్యక్తులకి జడ్పీలు ఇవ్వండి, ఆ స్థాయి లేని వాళ్ళకి మండల.